పివి నరసింహారావు మరి ఒక తెలుగువాడిగా ఆంధ్ర రాష్ట్రంలో అనేక పదవులు చేసి మంత్రిగా, ముఖ్యమంత్రిగా, మరి ప్రధానమంత్రిగా కూడా చేసినటువంటి ఘనత. మరి ఆయన చేసినటువంటి సంస్కరణలు ఇప్పటికి కూడా భారతదేశం ప్రపంచంలో పోటీలో పరుగులు పెడతా ఉందంటే దానికి ఆనాడు చేసినటువంటి సంస్కరణ. గ్లోబలైజేషన్ని చాలామంది ఆ రోజు వ్యతిరేకించారు. విదేశీ పెట్టుబడులు అవసరం లేదు అని ఆ రోజు చాలామంది దాన్ని వ్యతిరేకించిన ఇవాళ అనేక సంస్థలు వచ్చి భారతదేశంలో పెట్టుబడులు పెట్టి అనేక మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వడమే కాకుండా ఆర్థికంగా కూడా ఇవాళ పరుగులు తీస్తూ ఉంది భారతదేశం. దానికి పునాది వేసినటువంటి వ్యక్తి పివి నరసింహారావు గారు అని చెప్పి ఖచ్చితంగా మనం చెప్పొచ్చు.
తెలుగువారు గర్వించదగ్గ నాయకుడు. తెలుగువారి జీవితంలో వాళ్ళ హృదయాల్లో ఎప్పుడు కూడా శాశ్వతమైన స్థానం సంపాదించిన నాయకుడు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా, భారత ప్రధానిగా ఎనలేని సేవలు అందించి ఆర్థిక శాస్త్రవేత్తగా రాష్ట్రంలోనూ దేశంలోనూ ఆర్థిక సంస్కరణలు చేసి ఆర్థికంగా మన దేశాన్ని, రాష్ట్రాన్ని బలోపేతం చేసినటువంటి నాయకుడు పివి నరసింహారావు గారు. ఆయన ఆ సమయంలో భారత ప్రధాని కాకపోతే భారతదేశం ఆర్థిక ఇబ్బందుల్లో పడేది. అది అందరూ కూడా ఆర్థిక శాస్త్ర విశ్లేషకులు అంతా కూడా పివి నరసింహారావు గారిని కొనియాడతారు. ఆయన రాష్ట్రం కలిసి ఉండాలని, రాష్ట్రం విడిపోకూడదని చెప్పి ఎంత పెద్ద ఎత్తున ఉద్యమాలు జరిగినా కూడా రాష్ట్ర సమైక్యత కోసం ఎదురొడ్డి నిలబడినటువంటి ముఖ్యమంత్రి. ఆ రోజున ఆయన చెప్పింది మనకి ఆ రోజున కొంతమందికి అర్థం కాలేదు. విభజన కోసం పోరాడారు, కలిసి ఉండాలి అనేది పివి నరసింహారావు గారి యొక్క ఖచ్చితమైన అభిప్రాయం.
పట్టణంలో ఇంతమంది మరి స్వర్గీయ పివి నరసింహారావు గారు మన తెలుగు ప్రధాని, ఏకైక తెలుగు ప్రధాని తలుచుకుంటున్నామంటే దానికి కారణం మరి కేపీ రెడ్డి గారు ఆ రోజు 5 లక్షల రూపాయలతో ఆయన విగ్రహం పెట్టిస్తే, మరి ఆ రోజు కౌన్సిల్లో తొలిసారిగా మరి తెలుగుదేశం గవర్నమెంట్లో మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారు కానివ్వండి, అప్పటి ఎంపీ కొనకళ్ళ నారాయణరావు గారు కానివ్వండి, అప్పటి మున్సిపల్ చైర్మన్ బాబా ప్రసాద్ గారు కానివ్వండి, అప్పటి పాలకవర్గం కానివ్వండి, మరి ఆ విగ్రహానికి కావాల్సిన వసతులన్నీ కూడా ఇక్కడ పెడతానికి వాళ్ళు సమకూర్చి చేశారు. ఆనాడు కూడా వైకాపా పాలకులు పివి నరసింహారావు గారి విగ్రహం పెడతా అంటే కూడా అడ్డు తగిలారు. మరి ఈనాడు కూడా మరి గౌరవ పార్లమెంట్ సభ్యులు బాలశౌరి గారు 40 కోట్లు తెచ్చి భోగరాజు పట్టాభి సీతారామయ్య గారి స్మారక భవనాన్ని ఏర్పాటు చేసి కుల మతాలకు అతీతంగా అందరికీ ఉపయోగపడేటట్లు చేస్తానంటే మరి దానికి కూడా వైకాపా పాలకులు అడ్డు తగులుతున్నారు. ఇప్పటికి కూడా కౌన్సిల్లో తీర్మానం చేయకుండా మరి వాళ్ళు అడ్డు తగులుతున్నారు. వాళ్ళ ప్రజలు మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో వైకాపా పాలకులు బుద్ధి చెప్పారు. ఇట్లా మహనీయుల గుర్తులను భవిష్యత్ తరాలకు తెలియజేయకుండా చేస్తే రాబోయే రోజుల్లో వైకాపా పాలకులు గట్టిగా కూడా కౌన్సిల్లో కూడా ప్రజలు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు.